Welcome to Red T V, నేను మీ తేజ. భార్య వేధింపులు తట్టుకోలేక భర్త ఒక చెట్టు కొమ్మకి తాడు వేసుకుని ఉరి వేసుకుని చనిపోయిన ఘటన హర్యానాలో జరిగింది. ఒకసారి మనం స్క్రీన్ పైన చూడొచ్చు. అతను చనిపోయే ముందు కూడా ఒక వీడియో తీసుకుని అతని బాధను చెప్పుకునేందుకు ప్రయత్నించాడు. ముఖ్యంగా అతను చెప్పిన దాంట్లో ఒక విషయం అయితే నేను స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తా. మగవారికి సరైన చట్టాలు లేవు, వారికి చట్టాలు తీసుకురావాలి. మగవారికి సరైన చట్టాలు లేనందువల్ల చాలా మంది అమాయకులు బలైపోతున్నారు. నిజానికి ఈ రోజుల్లో చూస్తున్నాం మనం, కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం, భర్తను హింసించి హింసించి అతి దారుణంగా చంపేస్తున్నారు. ఒకరేమో పాము కాటేపిస్తారు, మరొకరేమో చంపేసి ఒక డ్రమ్ములో సిమెంట్ చేసి మొత్తం కూడా ఎవరికి తెలియకుండా క్లూస్ ఏమి దొరకకుండా చేసేందుకు ప్రయత్నిస్తారు. మరికొందరేమో ఏదన్నా హనీమూన్ అని చెప్పి ఒక సుఫారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి అక్కడ ఏదన్నా లోయ ఉంటే అందులోకి తోసేస్తారు, వాళ్ళ బాడీ కూడా దొరకకుండా ఉండడానికి. లేదంటే పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. రీసెంట్ గా ఈ రోజు కూడా ఈ రోజు కూడా మన హైదరాబాద్ లో కూడా ఇటువంటి ఘటనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ హర్యానాలో జరిగిన ఈ ఘటన చూస్తుంటే నిజానికి ఎవ్వరికి కూడా పెళ్లి చేసుకోవాలనిపించదు అటువంటి ఘటన ఇది. అతని వీడియోలో మాట్లాడుతూ ఆ భార్య ఒక పోలీస్ ఆఫీసర్ తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. ప్రియుడి పేరు దీపక్, అతను ఒక పోలీస్ ఆఫీసర్. వాళ్ళిద్దరూ కూడా హోటల్ రూమ్ లో ఎంజాయ్ చేస్తున్న వీడియో అతనికి పంపించి డబ్బులు డిమాండ్ చేశారు. ఒకసారి స్క్రీన్ పైన మనం చూడొచ్చు, ఆ హోటల్ రూమ్ లో ఆ భార్య ఆ దుస్తులు కావచ్చు, అతనితో ఎంజాయ్ చేస్తున్న కావచ్చు, బహుశా ఇద్దరు కూడా పీకల్లో దాకా పూర్తిగా మద్యం సేవించుంటారు. నాకు ఒక భర్త ఉన్నాడు, నాకు ఒక కుమారుడు ఉన్నాడు, నాకు ఒక ఫ్యామిలీ ఉంది అనే విషయాన్ని మర్చిపోయి అక్కడ ఆ మందు తాగి చిందేస్తుంది ఆ భార్య. ఆ వీడియో అతనికి పంపించడంతో ఆ వీడియోని అతను చూసి తట్టుకోలేక ఇంతకుముందు జరిగిన విషయాలన్నీ కూడా ఆ వీడియోలో అతను చెప్పడం జరిగింది. అండ్ మరీ ముఖ్యంగా వాళ్ళిద్దరూ కూడా ఇంతకుముందు ఈ వ్యక్తిని బ్లాక్మెయిల్ చేశారు. మీ నాన్నగారిని చంపేస్తే ఆస్తి వస్తుంది, ఆ ఆస్తి మా ఇద్దరికి ఇచ్చేసే నిన్ను వదిలేస్తా ఉంటూ కూడా భయపెట్టి బ్లాక్మెయిల్ చేశారు. నిజానికి అతను పోలీస్ ఆఫీసర్ కావడంతో మరింత ఇతన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అవసరమైతే నిన్ను చంపేస్తాం, నిన్ను చంపేస్తే నీ కోసం అడిగే వాళ్ళు ఎవరు కూడా లేరంటూ కూడా అతన్ని బెదిరించాడు. పాపం అతను భయపడ్డాడు. నేను చనిపోతే నా ఫ్యామిలీకి దిక్కెవరు, నా తల్లిదండ్రులకి దిక్కెవరు, నా కుమారుడికి దిక్కెవరు అనే భయంతో అతని విషయాన్ని ఎవరికి కూడా చెప్పుకోలేకపోయాడు. అయితే ఒక లాయర్ కూడా తను ఏదైతే అనుభవిస్తున్నాడో ఆ బాధను కూడా చెప్పేందుకు ప్రయత్నించాడు. కానీ ఆ లాయర్ ఏం చెప్పాడో తెలుసా? చట్టాలు తెలిసిన లాయర్ అతనికి ఏం చెప్పాడో తెలుసా?
ఆ ఆ అమ్మాయి ఒక్కసారి వేడిస్తే చట్టం తన వైపే ఉంటుంది, నీకే ఇబ్బంది ఎదురవుతుందని అతనికి చెప్పడం జరిగింది. పాపం కనీసం అతను ఇంకా వేరే వాళ్ళని సంప్రదించున్నా కనీసం ఈ రోజు అతను ప్రాణాలతో మిగిలేవాడు. కానీ అతను ప్రాణాలతో లేడు. ఇంతకుముందు నీ తండ్రిని చంపే, నీ తండ్రిని చంపేస్తే ఆ ఆస్తి వస్తుంది, ఆ ఆస్తిని పంచుకుందాం అంటూ ఆ అతనికి బ్లాక్మెయిల్ చేశారు. పాపం అతను ఏడుస్తూ చెప్తున్నాడు, నా సొంత తండ్రిని నా చిన్నప్పటి నుంచి నన్ను కని పెంచి నన్ను చూసిన నా తండ్రిని చంపేమన్నారు వాళ్ళు, నాకు చేతులు ఎలా వస్తాయంటూ కూడా బాధపడుతూ ఏడుస్తూ కూడా అతను ఈ వీడియోలో జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా తనకున్న బంగారు బ్రాస్లెట్ అమ్మి కూడా ఆ వేధింపులకి తట్టుకోలేక మూడున్నర లక్షల వరకు కూడా వాళ్ళిద్దరికి ఇచ్చాడు, భార్యకి, ఆ భార్యకి సంబంధించిన ప్రియుడికి. దాని తర్వాత మళ్ళీ వేధింపులు, ఇలా హోటల్ రూమ్స్ కి వెళ్ళి ఇంకొక లక్షన్నర కావాలంటూ కూడా వేధింపులు. చివరికి చేసేది ఏమీ లేక, ఇతరులకి ఈ విషయాన్ని చెప్పుకోలేక, ఎవరికి ఈ విషయాన్ని చెప్పుకుని బాధపడలేక, అంటే ఇలాంటి విషయాలు నలుగురికి చెప్పుకుంటే సమాజం మనల్ని చిన్న చూపుగా చూస్తుంది అనే ఒక సిగ్గుతో అతను ఈ రోజు ఆత్మహత్య చేసుకుని పాల్పడ్డాడు. అతను చనిపోయాడు. అతని కుమారుణ్ణి కూడా వాళ్ళ ఫాదర్ మదర్ దగ్గరే ఉండాలి, నా తల్లిదండ్రుల దగ్గరే ఉండాలంటూ కూడా ఈ వీడియోలో అతను చెప్పడం జరిగింది. దయచేసి ఈ రాక్షసురాల దగ్గర, ఈ రాక్షసుడి దగ్గర నా కుమారుడు పెరగొద్దు, ఇలాంటి ఘటన ఎవరికి జరగొద్దు అంటూ కూడా ఆ వీడియోలో అతను ఏడుస్తూ చింతిస్తూ కూడా ఆ వీడియో చేసి ఆ జరిగిన విషయాన్ని మొత్తం కూడా వెల్లడించే ప్రయత్నం చేశాడు. రోజు రోజుకి ఇలాంటి ఘటనలు ఎక్కువైపోతున్నాయి. అసలు ఈమెను ఏం చేయాలంటారు? ఈ భార్య దివ్య, దీపక్ వీళ్ళిద్దరిని ఏం చేయాలంటారు? ఇలాంటి దివ్యని ఏం చేయాలంటారు? నిజానికి ఈ వీడియోలో అతను చెప్పింది ఎంతవరకు కరెక్ట్? నిజంగానే మగవాళ్ళకి సరైనటువంటి చట్టాలు లేవా? సరైనటువంటి చట్టాలు తీసుకురావాలా? మీరేమంటారనే విషయాన్ని ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటే సాధారణంగా మగవారు ఇతర ఆడవాళ్ళని ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, లేదంటే వారిని వేధించి హత్య చేయడం కానీ ఇటువంటి అన్ని కూడా చూస్తూ ఉన్నాం. అంటే మాక్సిమం ఇటువంటి ఘటనలన్నీ కూడా మైనర్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్లి కాకుండా ఉన్న అలాంటి వారిపై ఇట్లాంటి ఘటనలన్నీ కూడా చూస్తున్నాం. అంటే లవ్ చేసి లవ్ పేరు చెప్పి ఆమెను వాడుకుని దాని తర్వాత ఆమె నుంచి తప్పించుకోవడానికి ఇలా చంపేయడం, లేదంటే ఇతర వేరే చేయడం, ఇటువంటి ఘటనలన్నీ కూడా చూస్తున్నాం. తాజాగా ఈ మధ్య కాలంలో చూసుకుంటే పెళ్ళైపోయి పెళ్ళైపోయి ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు చదువుకుంటున్న పెళ్ళిడికి వచ్చిన కొడుకున్న కూతురున్న వా తల్లి కూడా, అలాంటి తల్లిదండ్రులు కూడా ఈరోజు ఒక లవ్, ఒక ప్రేమ, ఒక వ్యవహారం నడిపించి చనిపోతున్నారంటే అసలు సమాజం ఎటువైపు వెళ్తుంది? నిజంగా ఇదేనేమో కలికాలం అంటే. అసలు కలిని దేంట్లో చూడాలి? నిజానికి కలి ఎవడో పైనుంచి దిగిరాడు, కలి మనలోనే ఉన్నాడు. మనమే కలి అంటే మనమే.
సో మనలో చూసే చూపు విధానమే ఈరోజు ఆ కలి ఆ ప్రభావం వల్లే ఈరోజు మనకి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల్ని చంపేసుకుంటున్నాం, మన అన్నతమ్ములకి సంబంధించిన బిడ్డల్ని చంపేసుకుంటున్నాం, మన బిడ్డల్ని చంపేసుకుంటున్నాం. ఎవరి కోసం? ప్రేమించిన ప్రియుడి కోసం, ఒక పది నిమిషాలు పక్క సుఖం కోసం ఈరోజు కట్టుకున్న భర్తని, కన్న తల్లిదండ్రుల్ని, కని పెంచిన బిడ్డల్ని కూడా చంపేసుకుంటున్నారంటే దీనికి మించిన దారుణమైన సంఘటన మరొకటి ఉండదు. నిజానికి ఇతను బాధపడుతున్న దాంట్లో చాలా చాలా ఉద్దేశం ఉంది. ఎందుకంటే మగవారికి సరైనటువంటి చట్టం లేదు అనేది వాస్తవం. మీరు చెప్పండి ఇది అవాస్తవం కాదని. ఎందుకంటే నిజానికి ఒక ముగ్గురు కలిసి ఒక రూమ్ లోకి వెళ్ళారు, సరదాగా పార్టీ చేసుకున్నారు, ఇద్దరు కలిసి ప్లాన్ చేశారు, ఒక అమ్మాయి అబ్బాయి, ఇతని పైన మనం ఏదో రకంగా ఇబ్బంది పెట్టి బ్లాక్ మెయిల్ చేద్దాం, అతను నిన్ను ఏదో రకంగా ఇబ్బంది పెట్టాడు, వేధించాడని చెప్పు, నేను నీకు సాక్ష్యంగా నిలుస్తాను, ఇదే విషయం పోలీసులకు చెప్దాం, అతని దగ్గర నుంచి డబ్బులు గుంజొచ్చు అంటే ప్లాన్ చూసారు. అతను అక్కడ ఏం జరగదు, ఆ అబ్బాయి పాపం ఏం చేయడు, కానీ సాక్ష్యం ఉంటుంది. అమ్మాయి వైపు ఒక వ్యక్తి సాక్ష్యం చెప్తాడు. నిజానికి అమ్మాయి ఏదో ఒక చిన్న ఆ జాకెట్ లాంటిది చింపుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి, నేను ప్రతి ఒక్కరిని అనట్లే, ప్రతి ఒక్కరిని అనట్లే, కేవలం కొంతమంది ఇలాంటి చెడు తిరుగుళ్ళు తిరిగి ఎవరైతే ఈ ఘటనకి పాల్పడుతున్నారో వారి గురించి మాత్రమే నేను అంటున్నా. ముఖ్యంగా ఆడవారు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జరుగుతున్న సంఘటనలు అటువంటి, మరి మాట్లాడాలి. మగవారు రేపులు చేస్తున్నప్పుడు ఏ విధంగా అయితే మేము మాట్లాడుతున్నామో ఆడవారు కూడా ఇటువంటి ఘటనలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. కాబట్టి ఈ రోజు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. సో చింపుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తారు, నిజంగా అతను అరెస్ట్ చేస్తారు, లేదంటే అతని మీద లాఠీ చార్జ్ చేస్తారు, కొడతారు, చిత్రహింసలకు గురి చేస్తారు. కానీ చివరికి కోర్టులో తేలుతుంది అతను నిర్దోషి అని. అప్పటి వరకు కూడా అతను ఆ నేరం చేసినట్టే కదా, ఒక ఖైదీగా అతను అన్ని శిక్షలు కూడా అనుభవించాల్సిందే కదా. మాటలు అనుభవించాలి, చేతలు అనుభవించాలి, ఎవరైనా తిడితే పడాలి, లేదంటే డబ్బులు కట్టాలి. తనకి ఒక ఇలాంటి చిన్న విషయం చేయడం వల్ల దాదాపు రెండు రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల వరకు కూడా ఇబ్బంది పడుతున్న ఘటనలు ఉన్నాయి. ఇప్పటికీ ఒక ఎనిమిది పదేళ్ల సంవత్సరాల వరకు కూడా అతను నిర్దోష అయినా కానీ, అతను ఏ తప్పు చేయలేకపోయినా కానీ జైలు జీవితాన్ని అనుభవించి ఎప్పుడో పదేళ్ల తర్వాత అతని నిర్దోషి అని తెలిసి బయటికి విడుదలవుతున్న సంఘటనలు కూడా ఉన్నాయి. సో కాబట్టి ఈ హర్యానాలో జరిగిందైతే ఇదైతే మాత్రం చాలా చాలా దారుణమైన సంఘటన. రోహతాస్ ప్రాంతానికి సంబంధించిన అతని పేరు అజయ్. సో అజయ్, ఆ, అలాగే అతని భార్య దివ్య, వాళ్ళకి ఒక కుమారుడు కూడా ఉన్నారు. వారి పేరు నేను చెప్పే ప్రయత్నం చేయను, చిన్నపిల్లడు కాబట్టి. అలాగే ఈ భార్య దీపక్ అనే పోలీస్ ఆఫీసర్ తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఉంది. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి చేస్తున్న వీడియోలు, ఆ ముద్దుట్లు, ఆ ముచ్చట్లు, నువ్వు చేసేదే ఒక ఎదవ భాగోతం, మళ్ళీ దాన్ని రికార్డ్ చేసి ఆ భర్తకు చూపించి అతని మానసికంగా హింసించి ఆ రకంగా అతన్ని వేధించి ఎవరైనా అసలు తీసుకోగలరా? సాధారణంగా మన గర్ల్ ఫ్రెండే వేరే వాళ్ళతో ఉందంటే గొడవలు పెట్టుకుని హత్యలు చేసుకో, అటువంటిది కట్టుకున్న భార్యకి నువ్వు ప్రియుడితో ఉన్న రాసలీలలు వీడియోలన్నీ రికార్డ్ చేసి భర్తకి పంపించి బ్లాక్మెయిల్ చేస్తుందంటే మరి ఈ మహిళను అసలు ఏం చేయాలంటారు?